MLC గా ఏకగ్రీవ ఎన్నిక. MLA కోటాలో MLC గా పాడి కౌశిక్ రెడ్డి గారిని ఏకగ్రీవంగా ఎన్నుకున్న ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి కృతజ్ఞతలు తెలుపుతూ జమ్మికుంట పట్టణ కేంద్రంలో గాంధీ చౌరస్తా వద్ద తెరాస నేతలు మరియు మైనారిటీ యువకులు md Feroz, md Mujeeb, md Rabbani, md సమీర్లు బాణాసంచాలు పేల్చి కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోనే ఎమ్మెల్సీ స్థానాలన్నింటిలో కూడా ఫుల్ఫిల్ చేసిన ఘనత పెద్దలు కేసీఆర్ గారికి దక్కింది. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ సాధించుకున్న తర్వాత అంచెలంచెలు కూడా తెలంగాణ రాష్ట్రాన్ని ముందు దశలో తీసుకున్న ఘనత పెద్దలు కేసీఆర్కి దక్కింది. ఇలా రైతాంగం కొరకు కూడా పండించిన వరి ధాన్యాన్ని కొరకు కూడా మరి పెద్దలు కేసీఆర్ గారు తెలంగాణ చౌకలో ధర్నా చేసి మరి బీజేపీ ప్రభుత్వాన్ని కూడా కళ్ళు తెరిపించి మరి ఢిల్లీ లెవెల్లో మరి వాళ్ళను మోడీ గారు కూడా కనిపిపోయే విధంగా పనిచేయడం జరిగింది. ఈనాడు ఎమ్మెల్సీ స్థానాల్లో హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ పెద్దలు కేసీఆర్ గారు, పెద్దలు హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, వినోద్ కుమార్ గారు ఒక యువకునికి మరి పాడి కౌశిక్ రెడ్డి గారికి ఇవ్వడానికి మరి ఇచ్చినందుకు మా హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ తరఫున మా జమ్మికుంట మున్సిపాలిటీ మా ఎంపీపీ, జెడ్పీటీసీ, మా సర్పంచులు, మా గౌరవ కౌన్సిలర్లు, యువకులు, మరి యువతరందరూ కూడా ఒక యువకునికి ఇవ్వడం వల్ల మేము అందరం కూడా పెద్ద ఎత్తున సంతోషిస్తున్నాం. మరి ఈనాడు జమ్మికుంట మున్సిపల్ పరిధిలో పెద్దలు కేసీఆర్ గారు వ్యక్తులు లేనంత మాత్రాన వ్యవస్థ ఆగద్దనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున ఇప్పటికే డెవలప్ చేస్తూ ఉన్నారు. అందులో ఒక యువకును కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక ఉద్యమ నాయకును కూడా ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం జరిగింది. ఈనాడు హుస్నాబాద్ కాన్స్టిట్యూన్సీ ఒక యువకుడు మరి గెల్లి శ్రీనివాస్ గారు, మరొక యువకుడు మరి పాడి కౌశిక్ రెడ్డి గారికి ఇవ్వడం వల్ల మా యువతరం అందరం కూడా వాళ్ళ ఆధ్వర్యంలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. మేమందరం కూడా రైతాంగాన్ని కూడా కూడా హార్నిషాలు పనిచేసే ఈ తెలంగాణ రాష్ట్ర సమితిలో పనిచేస్తా ఉన్నాం. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో వర్షాకాలం పండించిన ప్రతి గింజను కూడా కొనుగోలు విషయంగా కేసీఆర్ గారు పనిచేస్తున్నారు. ఇప్పటికే ఐదు లక్షల కొనుగోలు సెంటర్లు కూడా ఇప్పటికే ఏర్పాటు చేసి రైతాంగాన్ని కూడా పంటను కొనుగోలు చేస్తూ ఉంటే మరి వేరే వారికి కనువిప్పు అయితే లేదు. వాళ్ళు యాసంగి పంట గురించి చెప్పు అంటే వర్షాకాలం గురించి మాట్లాడుతూ ఉన్నారు. మరి ఈనాడు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా గౌరవ మున్సిపల్ కౌన్సిలర్లందరూ కూడా, మా మిత్రులు మా జెడ్పీటీసీ శ్యామ్ గారికి, మా ఎంపీపీ దొడ్డ మమత గారికి, మా సర్పంచ్ల సంఘం అధ్యక్షుడు వెంకరెడ్డి గారికి, మా సర్పంచ్లకు, మా సింగిల్ విండో చైర్మన్కు, ఎంపీటీసీల ఫోరము, మరి యువకులకు, మా టీఆర్ఎస్ నాయకులకు అందరూ కూడా జమ్మికుంట మున్సిపల్ పరిధిలో ఈనాడు పెద్ద ఎత్తున ఈ సంబరాల్లో పాల్గొన్న మా ప్రతి ఒక్క తెలంగాణ యువకులందరూ కూడా మరి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ పెద్దలు కేసీఆర్ గారికి మరొక్కసారి మా జమ్మికుంట మండలం మున్సిపల్ పరిధిలో పెద్ద ఎత్తున కేసీఆర్ గారికి అభినందనలు తెలుస్తున్నా. జై తెలంగాణ, జై జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. వాడెవ్వడు వీడెవ్వడు.